అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కేసు కాస్త ఏప్రిల్ 2వ తారీఖు సుప్రీంకోర్టులో మళ్ళీ విచారణ రాబోతున్నటువంటి పరిస్థితి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ఈ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేల గురించి మాట్లాడింది. ఆయన మాట్లాడిన తర్వాత పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయినారు. దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో గెలిచారు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన బీఆర్ఎస్ పార్టీలోనే గెలిచారు. ఈ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నచ్చలేదు, కేసీఆర్ నచ్చలేదు, కేటీఆర్ నచ్చలేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. పోనీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వ్యక్తులు మేము కాంగ్రెస్లోనే ఉన్నాము అని చెప్పినంటే లేదు. సుప్రీంకోర్టు వీళ్ళకి నోటీస్ ఇచ్చినారు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు. అసలు మీరు పార్టీలు మారిరా లేదా అనేది మాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టు నోటీస్ పంపగానే ఈ 10 మంది ఎమ్మెల్యేలలో 6 మంది ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేశారు. ఆ అఫిడవిట్లో వీళ్ళు ఏమని పెట్టారు తెలుసా? అసలు మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మేము బీఆర్ఎస్ పార్టీ బీఫా పైన గెలిచినాం, కారు గుర్తులోనే గెలిచినాం, కానీ మేము ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోలేదు, కాంగ్రెస్ పార్టీలో పోలేదు, కేవలం సోషల్ మీడియా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, మీడియా ఛానల్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు తప్ప మేము దీంట్లోనే ఉన్నాం, కేసీఆర్ తోటే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నాం, అసలు కాంగ్రెస్ తోటి మాకు సంబంధమే లేదనేటటువంటి తరహాలో సుప్రీంకోర్టుకు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది అఫిడవిట్ ఇచ్చారు. ఆ అఫిడవిట్ దాఖలు చేసిన తర్వాత ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినారు. ఏమని? ఎస్, మేము కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాం కానీ మేము మీ లెక్క మంత్రి పదవులు ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడిన. అంటే రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, ఎస్ మా దాంట్లో 10 మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు, తీసుకున్నాం, వాళ్ళేమో ఉత్తుత్తగానే రాలేదు, ముఖ్యమంత్రి పాలన మంచిగుంది, కాంగ్రెస్ పాలన మంచిగుంది అని చెప్పి మమ్మల్ని నమ్మొచ్చిరని కూడా చెప్పిండు. ఎమ్మెల్యేలు ఏమో అఫిడవిట్లో మేము అసలు పార్టీ మారలేదని చెప్పిర్రు. స్వయానా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ లీడరు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడండి. అసెంబ్లీలో చెప్పిండు, ఎస్ 10 మంది ఎమ్మెల్యేలు మా దాంట్లోకి వచ్చిర్రు అని చెప్పి. అంటే రేవంత్ రెడ్డి ఒప్పుకున్నాడు, మా దాంట్లో ఎమ్మెల్యేలు వచ్చిర్రు అని ఒప్పుకున్నాడు. ఎమ్మెల్యేలు మాత్రం కోర్టును తప్పుదో పట్టించేటటువంటి కార్యక్రమం చేసిర్రు, మేము పోలేదు అని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసి ఏకంగా 6 మంది ఎమ్మెల్యేలు, 6 మంది ఎమ్మెల్యేలు పరిశానలో ఉన్నారట. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు, నెత్తి పట్టుకొని కూర్చురట. ఎందుకంటే మనం సుప్రీంకోర్టుకు అఫిడవిట్ దాఖలు చేసిందేమో పార్టీ మారలేదని, రేవంత్ రెడ్డి ఉత్తగానే కలవనికి పోయినాం, రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి కదా, మా నియోజకవర్గంలో అభివృద్ధి కావాలని చెప్పి మాకు ఒక 100 కోట్లు 200 కోట్ల రూపాయలు మా నియోజకవర్గానికి ఏమన్నా బడ్జెట్ శాంక్షన్ చేస్తే రోడ్లు కట్టిస్తామో, డబుల్ బెడ్రూమో, లేకపోతే అదోటి ఇదోటి చేస్తామని చెప్పి అడగనీకి పోయినాం, మంత్రులతోటి పోయినాం. ఉత్తగానే మేము పోగుతుంటే మేము ఎమ్మెల్యేలం కాబట్టి, ప్రతిపక్ష పార్టీలం కాబట్టి 3 రంగుల కండువ కప్పిండు. అంటే పెద్ద మనుషులు కండువ కప్పుకుంటారు కదా, అసలు కప్పిండు తప్ప అది కాంగ్రెస్ పార్టీ కండువ కాదని కూడా చెప్తున్నట్టు ఇల్లే ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలే అందరు కండువాలు కప్పుకుర్రు, ఆయన అది కాంగ్రెస్ కండువ కాదు అని చెప్తున్నట. మేము పెద్ద మనుషులం కదా, ఇక మేము పెద్దోళ్ళం కాబట్టి రేవంత్ రెడ్డి మా వయసును గౌరవించి మాకు మర్యాద ఇచ్చి కండువ కప్పిండు అని చెప్తున్నట.
అంటే మేము పార్టీ మారలేదని ఇంకా నమ్మిస్తున్నారు ఈ ఎమ్మెల్యేలు. పార్టీ మారినటువంటి వ్యక్తులు ఇంకా నమ్మించే కార్యక్రమం చేస్తున్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు చాలా కీలకం. ఇక్కడ ఆయన అసెంబ్లీలో చెప్పిండు, గతంలో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి 12 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకొని మా కాంగ్రెస్లో నుండి బీఆర్ఎస్లో తీసుకున్నటువంటి ఎమ్మెల్యేలకు మీరు మంత్రి పదవులు ఇచ్చారు. కానీ నేను మీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వలేదు. మరి ఇవ్వాలంటే చెప్పుర్రి ఇస్తా అని కూడా రేవంత్ రెడ్డి చెప్పిండు. అంటే దీంట్లో ఒక చర్చ ఉంది, దానం నాగేందర్కి మంత్రి పదవి రావచ్చు అనేటటువంటి ఒక 50-50 ఛాన్సెస్ ఒక చర్చ కూడా కనబడుతున్నది. మా దానం నాగేందర్కైనా పోచారం శ్రీనివాసరెడ్డికైనా వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఇక్కడ అడ్డంగా దొరికిపోయారు ఏది 6 మంది ఎమ్మెల్యేలు. వీళ్ళు అఫిడవిట్ లోనేమో మేము పార్టీ మారలేదు అని చెప్పి ఇచ్చిరట, మేము బీఆర్ఎస్ లో ఉన్నామని ఇచ్చిరట. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఓపెన్ గా చెప్పేసింది, వీళ్ళు పార్టీలు మారారు, మా దాంట్లో తీసుకున్నాం, కానీ మేము ఎక్కడ కూడా మీరు చేసినటువంటి మిస్టేక్స్ మేము చేయలేదు. అసలు ఉప ఎన్నికలు ఎట్లొస్తాయి అధ్యక్ష? గతంలో కాంగ్రెస్ వాళ్ళు ఏది మా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో పోయినటువంటి ఎమ్మెల్యేలు పోయినప్పుడేమో అప్పుడు ఉప ఎన్నికలు రాలేదు. అప్పుడున్నటువంటి చట్టాలే ఇప్పుడున్నాయి, అప్పుడున్నటువంటి అసెంబ్లీ ఇప్పుడున్నది, అప్పుడున్నటువంటి రాజ్యాంగం ఇప్పుడున్నది. ఏమన్నా మారిందా అధ్యక్ష? లేదు కదా అధ్యక్ష. ఉప ఎన్నికలు అప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎట్లొస్తాయి? నేను రానియను, నేను చూస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినారు. అంటే ఇప్పుడు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు సుప్రీంకోర్టు అఫిడవిట్లోనేమో మేము పార్టీ మారలేదని చెప్పి ఇచ్చిర్రు. మరి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి వీడియో కాస్త సుప్రీంకోర్టు పరిగణంలోకి తీసుకొని మరి ఒకవేళ వీళ్ళపైన అనర్హత వేటేస్తే పరిస్థితి ఏంది? ఈ పార్టీ మారలేదు అని చెప్పి తప్పుడు రిపోర్ట్ ఇచ్చినటువంటి ఎమ్మెల్యేల పైన సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకునే పరిస్థితి ఏంది? మేము మారలేదు అని వీళ్ళు అఫిడవిట్లో ఇచ్చారు. రేవంత్ రెడ్డి సారేమో అసెంబ్లీలో ఓపెన్గా చెప్పిండు, 10 మంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు, తీసుకున్నాం, వాళ్ళు మా మీద నమ్మకంతో వచ్చిర్రు, మేము పరిపాలన బాగుంది కాబట్టి వచ్చిర్రు అని చెప్పిండు. ఉప ఎన్నికలు రావని కూడా చెప్పిండు. ఇప్పుడు కోర్టు నిర్ణయం తీసుకోవాలి, కోర్టు డిసిషన్ కదా. కోర్టులో కేసు ఉన్నప్పుడు న్యాయస్థానం చూసుకుంటది, జడ్జిలు చూసుకుంటారు, వాళ్ళు ఉప ఎన్నికలు వస్తాయా రావా అనేది కోర్టు ఇచ్చేటటువంటి తీర్పుని బట్టి ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి. రేవంత్ రెడ్డి ఎవరు? Who is Revanth Reddy to take about this? Revanth Reddy ఎవరు ఈ డిసిషన్ చెప్పడానికి? డిసిషన్ కోర్టు ఇవ్వాలి. ఉప ఎన్నికలు వస్తాయా రావా, ఎమ్మెల్యేలు పార్టీలు మారిరా లేదా, అసలు వీళ్ళని డిస్క్వాలిఫై చేయాలన్నా వద్దా అనేది కోర్టు చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చెప్తున్నారు అసలు రావు అధ్యక్ష, ఛాన్సే లేదు, ఉప ఎన్నికలు ఉండవు అంటున్నాడు. అంటే కోర్టు ఇయ్యకంటే ముందు తీర్పు రేవంత్ రెడ్డి ఇస్తున్నాడు. అంటే చట్టాలను గౌరవించిందా గౌరవించనట్ట, న్యాయస్థానాన్ని గౌరవించిందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు మనకేమైనా అన్యాయం జరుగుతుంది, మనం కోర్టు పోతాం, కోర్టు డిసిషన్ పైన ఆధారపడి ఉంటుంది. ఆయనకు శిక్ష చేయాలన్నా వద్దా, ఆయన ఏం చేయాలని కోర్టే చెప్తుంది. చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి. కానీ న్యాయాలు చట్టాల కంటే ముందు రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. సరే, ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పొచ్చు, ఓకే, కానీ అసెంబ్లీలో చెప్తున్నాడు. అసెంబ్లీ కొన్ని కోట్ల మంది అసెంబ్లీ చూస్తారు కదా, అంటే మాలాంటి జనం ఏమనుకోవాలి? రేవంత్ రెడ్డి ఉప ఎన్నికలు రావంటున్నాడు ఏంది కోర్టులో కేసు ఉండంగా?
అంటే కోర్టును రేవంత్ రెడ్డి నమ్ముతాడా లేదా అనేటువంటి క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది కదా. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల వల్ల 6 మంది ఎమ్మెల్యేలు ఇబ్బంది పడే అవకాశం ఉంది అనేది పెద్ద చర్చ. దాంట్లో ముగ్గురు ఎమ్మెల్యేలు ఫస్ట్ డేంజర్ జోన్ లో కనబడుతున్నారు. ఒక ఆయన దానం నాగేందరు, తర్వాత తెల్లం వెంకట్రావు, తర్వాత కడియం శ్రీహరి. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలలో తెల్లం వెంకట్రావు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని భద్రాచలంలో మొత్తం పర్యటిస్తున్నాడు. ఆయన మొత్తం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే లెక్క మారిపోయింది. ఆయన ఒకవేళ అఫిడవిట్ లో నేను పార్టీ మారలేదు బీఆర్ఎస్ లో ఉన్నా అన్న కూడా ఆయన ఫోటోలు వీడియోలు మస్తు ఉన్నాయట. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని అటు ఇటు తిరిగింది, పోస్టర్లు వేయించుకున్నది, బ్యానర్లు వేయించుకునే ఫోటోలు వీడియోలు కూడా ఉన్నాయట. తర్వాత దానం నాగేందర్ ఏకంగా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది. ఇక ఆయన మొత్తం కాంగ్రెస్ పార్టీ మనిషి అన్నట్టే లెక్క. తర్వాత కడియం శ్రీహరి మొన్న భారీ బహిరంగ సభ కూడా చేసింది. కాంగ్రెస్ పార్టీ భారీ బహిరంగ సభలో కడియం శ్రీహరి కండువా కప్పుకొని రేవంత్ రెడ్డిని ఓడిండు, ప్రభుత్వాన్ని ఓడిండు, కేసీఆర్ని తిట్టిండు, ఇవన్నీ మనం విన్నాం. కాబట్టి దానం నాగేందర్ కూడా అడ్డంగా ఇరుక్కుపోయింది. ముగ్గురు ఎమ్మెల్యేలు డేంజర్ జోన్ లో ఉన్నారు. మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలు అఫిడవిట్ దాఖలు చేసిరట, మేము పార్టీలు మారలేదు, బీఆర్ఎస్ లోనే ఉన్నాము అని చెప్పి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఓపెన్ గా చెప్పేసినారు, లేదు వీళ్ళు పార్టీ మారారు, మా దాంట్లోకి వచ్చిర్రు, మీరు చేసినట్టు మేమేం మంత్రులను చేయలేదు, వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళకి నచ్చొచ్చిర్రు, దాంట్లో మేమేం చేయాలి, ఉప ఎన్నికలు రావు అని చెప్పి తేల్చి చెప్పేసింది. రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు వీళ్ళు అడ్డంగా దొరికిపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల కొంప ముంచిండి అసెంబ్లీలో, కొంప ముంచినట్టు అయింది వీళ్ళది. రోజు మీటింగ్లు అట, దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో, లేకపోతే పార్టీ మారినటువంటి పోచారం వాళ్ళ ఇంట్లో రోజు మీటింగ్ అట. ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఎట్లా ముందుకు పోదాం, మరి మన దుకాణం ఆయనతో బంద్ అవుతుందా, ఇప్పుడు మనల్ని కోర్టు కనుక సస్పెండ్ చేస్తే రేపటి రోజు ఉప ఎన్నికలు వస్తే మనం గెలవమేమో, ఓడిపోతామేమో, మనకి ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనలు కూడా ఉన్నారట. కాబట్టి ఇవన్నీ చర్చలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనసాగుతున్నాయి. కానీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కొంత డేంజర్ జోన్లో కనబడుతున్నారు. సరే, వాళ్ళ అనర్హత వేటు వేస్తారా ఏరా ఏం జరుగుతుందో సెకండరీ. కానీ ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రం చాలా డేంజర్ జోన్లో, దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు. మిగిలినటువంటి 7 మంది ఎమ్మెల్యేల పరిస్థితి మరి అటు ఇటుగా ఉండొచ్చు, 50-50 అనర్హత వేటు వేయొచ్చు వేయకపోవచ్చు అనే చర్చ ఉంది. కానీ 3 నియోజకవర్గాలలో మాత్రం ఉప ఎన్నికలు తప్పవు, కోర్టు సీరియస్ తీసుకోవచ్చు అనే చర్చ నడుస్తుంది. ఇప్పుడు ఏప్రిల్ 2వ తారీఖు కోర్టు కూడా ఇప్పుడు ఏప్రిల్ 2వ తారీఖు బీఆర్ఎస్ పార్టీ నుండి వాదించేటటువంటి లాయరు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి బయట చూపించవచ్చు కోర్టుకు. సార్ వీళ్ళేమో పార్టీ మారలేదని చెప్పి అఫిడవిట్లో పెట్టారు ఎమ్మెల్యేలు. ముఖ్యమంత్రి గారు స్వయాన అసెంబ్లీలో ఎస్ మా దాంట్లోకి వచ్చిర్రు, ఉప ఎన్నికలు రావు అని చెప్పి జడ్జిమెంట్ కంటే ముందు, అంటే కోర్టు ఇచ్చేటటువంటి తీర్పు కంటే ముందు ముఖ్యమంత్రి చెప్తున్నాడు, సార్ ఒకసారి వీడియో చూడండి అని చెప్పి సుప్రీంకోర్టుకి ఇవ్వచ్చు వీడియో. ఏమో ఏం జరగబోతుందో మనకేం తెలుసు, అవకాశం ఉంటుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్పేటటువంటి స్వేచ్ఛ ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా ఆయన ఒపీనియన్ అని చెప్పింది కావచ్చు, ఉప ఎన్నికలు రావేమో అని ఆయన ఒపీనియన్ షేర్ చేసుకుంటేమో. కానీ కోర్టులో కేసు ఉంది కదా, కోర్టులో కేసు లేనప్పుడు, కోర్టులో విచారణ లేనప్పుడు మనం ఇష్టానుసారంగా మాట్లాడి నడుస్తుంది. కానీ కోర్టులో కేసు పెట్టుకొని 2వ తారీఖు విచారణ పెట్టుకొని మనం ఎట్లా మాట్లాడతాం, మనం ఏ విధంగా చెప్తాం కోర్టులో ఉన్నటువంటి కేసు గురించి? జడ్జిమెంట్ ఎట్లా వస్తుందో మనకు తెలియదు.
ఇప్పుడు అక్కడ జడ్జిమెంటు ఫేవర్గా బీఆర్ఎస్కి ఫేవర్ వస్తుందో కాంగ్రెస్కి ఫేవర్ వస్తుందో ఏందో మనకు తెలియదు కదా. పెండింగ్లో జడ్జిమెంట్ ఉన్నప్పుడు మనం ఎట్లా డిసిషన్ తీసుకోగలుగుతాం, ఎట్లా మాట్లాడగలుగుతాం? ఉప ఎన్నికలు వస్తాయి అని ఎట్లా చెప్తాం, రావు అని ఎట్లా చెప్తాం, చెప్పలేం కదా. 50-50 ఛాన్సెస్ అని అయితే మన ఒపీనియన్ మనం చెప్పగలుగుతాం. కానీ రేవంత్ రెడ్డి గారు స్వయాన ఉప ఎన్నికలు లేవు అని చెప్పింది. కాబట్టి అనేక చర్చలు నడుస్తున్నాయి. మరి సుప్రీంకోర్టు రియాక్షన్ ఎట్లుంటుందో కూడా చూడాలి. గతంలోనే రేవంత్ రెడ్డి గారు ఆయన సారీ కూడా చెప్పినట్టుండు సుప్రీంకోర్టు యాక్షన్ తీసుకుంటే. మరి ఈ సారీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది, చూద్దాం.